కొంపలంటించేసిన సంజన, గుడ్డు దెబ్బకి గుండు అంకుల్కి బీపీ, కొట్టుకు చచ్చిన కంటెస్టెంట్లు. ఏం బిగ్ బాస్ రా స్వామి, సెలబ్రిటీ బ్యాచ్ అంతా సల్లగా తినేసి తొంగున్నే వాళ్ళ ఉన్నారే అనుకున్న ఆడియన్స్కి షాక్ ఇస్తూ రెండు రోజులుగా రప్పాడిస్తుంది సంజన. నిన్నటి ఎపిసోడ్లో షాంపూ బాటిల్ కోసం ఆడియన్స్తో పాటు హౌస్ మేట్స్ని కూడా ఇరిటేట్ చేసిన సంజన ఈ రోజు మాత్రం గుడ్డుతో కొండంత కంటెంట్ క్రియేట్ చేసింది. ఈ ఒక్క పనికి బిగ్ బాస్కి కావాల్సినంత కంటెంట్, గొడవ దొరికేశాయి. అసలు ఈ రేంజ్లో సంజన ఏం చేసిందో చూద్దాం రండి. సంజన సార్ సంజన అంతే, ఏంట్రా సామి నిన్నే చావదొబ్బిందని రాశావు, ఈరోజు మేడం సార్ మేడం అంతే అన్నట్లుగా పొగుడుతున్నావు అనుకుంటున్నారా? మరి ఈరోజు ఎపిసోడ్ అలా ఉంది. మరి నిన్న షాంపూ బాటిల్ కోసం అందరినీ ఇరిటేట్ చేసిన సంజన ఈరోజు మాత్రం ఇరగదీసింది. బిగ్ బాస్ అనగానే ఆడియన్స్కి కావాల్సిన గొడవలు, కొట్లాటలు, అరుపులు, కేకలు. కానీ సీజన్ నైన్లో జరిగిన రెండు ఎపిసోడుల్లోనూ ఆ రేంజ్ స్టఫ్ అయితే దొరకలేదు. కానీ ఈరోజు ఎపిసోడ్ మాత్రం ఆడియన్స్కి ఫుల్ మీల్స్ అనేలా ఉంది. మీ సావు మీరు చావండి, మీలో మీరు తన్నుకు సావండి, కానీ మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి చాలు అని ఆడియన్స్కి అడగకుండానే అందరినీ లైన్లో పెట్టేసింది సంజన. ఓనర్ల కోసం బిగ్ బాస్ పంపిన లగ్జరీ ఫుడ్ అయిన గుడ్డు కొట్టేసి సంజన స్టార్ట్ చేసిన గేమ్ దెబ్బకి అందరి మైండ్ దొబ్బింది. అసలు ఎవడు అరుస్తున్నాడో ఎందుకు అరుస్తున్నాడో తెలియకుండా ఒక్కొక్కరికి బీపీ తన్నేసింది. రెండు రోజులుగా సైలెంట్గా షష్ఠి వర్మ, రీతు చౌదరి కూడా బీపీ తన్నేసి అరిచారంటే సంజన ఏ రేంజ్లో ఇరిటేట్ చేస్తుంటుందో అర్థం చేసుకోండి. మరి ఇలా పూర్తి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అసలు ఈ గుడ్డులో గోల ఏంటి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందయ్యా. ఓనర్లైనా కామనర్ల దగ్గరకు వచ్చి ఓ కప్పు చాయ్ ఇవ్వగా ప్లీజ్ అంటూ సంజన అడిగింది. దీనికి లేదు, మా లగ్జరీ మేము ఇవ్వలేమంటూ మర్యాద మనీష్ చెప్పాడు. అయితే నాకు రోజుకి ఆరు టీలు తాగే అలవాటుంది అంటూ సంజన చెప్పింది. అయినా కానీ మేము ఇవ్వలేమంటూ మనీష్ తెగేసి చెప్పాడు. ఇక ఈ వారమైన నామినేషన్స్ గురించి కామనర్లు చిన్న చర్చ పెట్టుకున్నారు. ఈ వారం ఎలిమినేట్ ఎవరవుతారు అని దమ్ము శ్రీజ అడిగితే సంజన గారు కావాలి అంటూ మనీష్ అన్నాడు. దీనికి సంజన గారు కంపల్సరీ ఉంటారు, బయట ఎలా పోర్ట్రే అవుతుందో తెలుసా, అందరూ కలిసి ఈ అమ్మాయి మీద పడుతున్నారు, ఆ అమ్మాయి తప్పు చేసినా కూడా సింపతి వస్తుందంటూ ప్రియా, శ్రీజ వాదించారు. కాసేపటికి బాయిల్ చేసిన ఎగ్స్తో ఒక గుడ్డు పోయింది అంటూ కామనర్లు చూస్తున్నారు. ఇక ముందుగా సంజన మీదే అందరికీ డౌట్ వచ్చింది. దీంతో వెళ్ళి అడిగితే నో అంటూ నవ్వుతూ చెప్పింది సంజన. ఇక గుడ్డెవరు తీశారో తెలియక కాసేపు జుట్టు పీకున్న కామనర్లు చివరికి ఒక డిసిషన్ తీసుకున్నారు. టెనెంట్స్ లోపలికి రావడానికి పర్మిషన్ ఇవ్వడం వల్లే ఇలా జరిగిందని, ఇక సెలబ్రిటీలు ఎవరికి తమ ఇంట్లోకి వచ్చేందుకు పర్మిషన్ లేదంటూ కామనర్లు అనౌన్స్ చేశారు. దీంతో టేనెంట్లు అంతా కలిసి ప్లీజ్ గుడ్డు ఎవరు తీశారు చెప్పండి, ఒకరి వల్ల అందరికీ ప్రాబ్లం అవుతుంది అంటూ మాట్లాడుకున్నారు. ఇమ్ము అయితే మీరే తిన్నారా మేడం చెప్పండి అంటూ సంజనని అడిగారు. దీనికి నేను చాలా గుడ్డు, నాకు గుడ్డెందుకు అంటూ నవ్వుతూ చెప్పింది. నేనైతే తీసుకోలేదు, ఎవరడిగినా ఇలానే నవ్వుతూ చెప్తా, ఏమైనా కానీ అంటూ సంజన మామూలుగా ఆడుకోలేదు. మీ వల్ల ప్రతి ఒక్కరికి ప్రాబ్లం వచ్చింది, మీరు నవ్వేసి మీ పని మీరు చూసుకుంటున్నారు, మీ వల్ల అందరికీ ప్రాబ్లం వస్తుందంటూ భరణికి బీపీ వచ్చేసింది. కాసేపటికి ఎలాగైనా సంజనని గుడ్డు తీసిందని ఒప్పిద్దామని మాస్క్ మ్యాన్ హరీష్ అనుకుంటాడు. దీంతో సంజన దగ్గరికెళ్ళి మీరు తింటే తిన్నానని చెప్పేయండి పర్లేదు, కానీ నా గుడ్డే నేను చూసుకుంటాను, నేను ఈరోజు తినకుండా ఉంటాను అంటూ హరీష్ అన్నాడు. దీనికి కూడా సంజన నవ్వుతూ నేను తీయలేదండి అంటూ సమాధానమిచ్చింది. ఇక భరణి ఒకవైపు నుంచి మీ వల్లే అందరికీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటూ సంజన మీద ఫైర్ అయ్యాడు. దీంతో అయినా గుడ్డెవరిదో ఆయనే ఓకే అన్నాడు కదా, మీ అందరికీ ఏంటి ప్రాబ్లం అంటూ సంజన రివర్స్ అయింది. దీంతో భరణి కూడా చూడండి హరీష్ తనకి ఫేవర్గా ఉన్నప్పుడు ఇంకా ప్రాబ్లం ఏంటి అంటూ అన్నాడు. దీంతో హరీష్కి కోపం వచ్చింది. భరణి గారు మీరు మధ్యలో ఓవర్ స్మార్ట్గా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు, నా దగ్గర వద్దు, మీకంటే ఓవర్ స్మార్ట్గా మాట్లాడగలను అంటూ భరణిపై ఫైర్ అయ్యాడు హరీష్. దీంతో అప్పటి వరకు కాస్త సైలెంట్గా ఉన్న భరణి కూడా రేజ్ అయ్యాడు. ఏది మాట్లాడు అయితే ఊరుకుంటే తెగ రెచ్చిపోతున్నావు, ఆగవయ్యా మాట్లాడు అంటూ మీదకి వెళ్ళాడు భరణి. దీంతో హరీష్ కూడా తగ్గేదే లేదంటూ భరణి ముఖంపై ముఖం పెట్టి మీరు ఆగమంటే నేను ఆగను, నేను ఆగను ఏంటి ఇప్పుడు అంటూ రెచ్చిపోయాడు. ఇక కాసేపటికి చిరాకొచ్చి వదిలేసేయండి, గుడ్డులో డిస్కషను తొక్కలో డిస్కషన్ అంటూ హరీష్ పక్కకెళ్ళిపోయాడు. మళ్ళీ భరణి హరీష్ మ్యాటర్ లాగడంతో ఈసారి మాస్క్ మ్యాన్ తగ్గలేదు. ఏంటి ఇప్పుడు నేను ఏదో ఫేవర్ చేసినట్లుగా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అంటూ భరణి మీదకి వెళ్ళాడు. దీంతో కోపంతో భరణి కూడా మాటలు వదిలాడు. ఏంటి పెద్ద ఏదో కట్టింగ్ ఇస్తున్నావు, నువ్వేమన్నా పెద్ద ఇదా అంటూ భరణి మాట్లాడాడు. దీని మీరు మీరు అనాలి, నేను నువ్వు అనలేదు, మీరు అంటున్నా అని హరీష్ రెచ్చిపోయాడు. నువ్వు మర్యాద ఇస్తే నేను మర్యాద ఇస్తా అంటూ భరణి అనగానే నేను ఎంత గొడవ జరిగినా మీరు అనే సంబోధిస్తా, ఏకవచనంతో మాట్లాడను అంటూ హరీష్ అన్నాడు. హౌస్ మొత్తం అందరూ తన్నుకు చస్తుంటే అప్పుడు తాఫీగా అసలు మ్యాటర్ చెప్పింది సంజన. నాకు ఆకలేసి నేనే గుడ్డు తిన్నాను, ఎగ్ అడిగితే ఎవరు ఇవ్వరని ఫీల్ అయి అలా చేశాను, నాకు భోజనం సరిపోక తిన్నాను, టెంప్ట్ అయ్యా, ఎగ్గే కదా ఏమైంది ఇప్పుడు అని సంజన అంది. దీంతో ఓనర్లంతా వచ్చి సంజన మీద ఫైర్ అయ్యారు. మీరు తిన్నదానికి ఓకే కానీ అడిగినప్పుడు చెప్తే ఏమైందంటూ ఫైర్ అయ్యారు. ఇక సంజన దానికి సారీ చెప్పకుండా అయినా నేను ఎగ్గు తింటున్నప్పుడు కిచెన్లో ఉన్న భరణి తనుజ కూడా చూశారు, అలానే రాముకు కూడా తెలుసు అంటూ ముగ్గురిని ఇరికించేసింది సంజన. దీంతో అందరూ అవాక్కయ్యారు. తనుజ భరణి అయితే అమ్మా తల్లి మాకెప్పుడు తెలుసు మమ్మల్ని ఇరికిస్తున్నావంటూ బెదిరిపోయారు. ఇక ఈ విషయం తెలియగానే శ్రేష్ఠికి కూడా బీపీ తన్నేసింది. సంజన మీదికెళ్ళి సిగ్గులేదా గుడ్డు తినడానికి అంటూ శ్రేష్ఠి తిట్టింది.
దీంతో సంజన ఫైర్ అయింది. ఏ మైండ్ your tongue అంటూ సిగ్గులేదా అంటున్నావేంటి అంటూ సంజన ఫైర్ అయింది. ఇంతలో రీతు చౌదరి వచ్చి భరణిని కార్నర్ చేసింది. మీ అందరికీ తెలిసే మీరు నోరు విప్పట్లేదన్నమాట, అంటే మీ ముగ్గురు కలిసి ఈ గేమ్ ఆడారంటూ రీతు ఫైర్ అయింది. ఏ ఏం మాట్లాడుతున్నావు, నేను గేమ్ ఆడడం ఏంటి అంటూ భరణి కూడా రివర్స్ అయ్యాడు. నిజం చెప్తున్నా, జరిగింది ఇదే అంటూ భరణి అసలు మ్యాటర్ చెప్పాడు. మేము కిచెన్లో ఉన్నప్పుడు సంజన అక్కడికి వచ్చి ఎగ్ తీసుకుంటున్నానని తనుజను అడిగిందంట. ఫైవ్ మంత్స్ బేబీని వదిలేసి వచ్చాను, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పిందంట, అందుకే నేను కూడా సైలెంట్గా ఉన్నా అంటూ భరణి చెప్పాడు. ఇక ఈ మాటలు విని నా ఫ్యామిలీ గురించి మాట్లాడద్దు అంటూ సంజన ఫైర్ అయింది. నా గురించి మీకు తెలీదు, నేను విక్టిమ్, నేను ప్రతిరోజు రాత్రి ఏడుస్తాను అంటూ సంజన కన్నీరు పెట్టుకుంది. ఇక ఇది చూస్తూ ఫ్లోరా మధ్యలో దూరింది. ఫ్యామిలీ మ్యాటర్ తీసుకుంటే బాధేస్తుందని ఇప్పటికైనా నీకు అర్థమైందా? మరి నన్ను ఫ్రీ బర్డ్ అంటూ మొన్న అన్నావు కదా, నాకు కూడా ఇలానే బాధేస్తుందంటూ ఫ్లోరా చెప్పింది. ఈ మాటకి సంజన కూడా ఫైర్ అయింది. ఎందుకంటే నువ్వు నా వెనకాల పడతావు, ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొస్తారు అసలు, దీనికి ఎప్పుడు నాతో గొడవే అంటూ సంజన ఏడ్చింది. ఇలా ఒక్క గుడ్డు కొట్టేసి మొత్తం హౌస్ని తగలబెట్టేసింది సంజన. కానీ ఆడియన్స్కి మాత్రం కావాల్సినంత కంటెంట్ ఇచ్చింది.